పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన మధుసూదన్ కుటుంబ సభ్యులను రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం బీద మస్తాన్ రావు మాట్లాడుతూ మధుసూదన్ కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఉగ్రవాద చర్యలను ఆయన ఖండించారు. టూరిస్టులపై ఉగ్రవాద చర్యలు హేయమైన చర్య అన్నారు. ఎంపీలందరూ కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి కేంద్ర ప్రభుత్వం ద్వారా మధుసూదన్ కుటుంబానికి అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు.
పెద్ద ఎత్తున పహల్గాం, కాశ్మీర్లో అంతర్భాగమైనటువంటి పహల్గాంలో ఇరవై ఆరు మంది పైబడి యాత్రికుల్ని ఎప్పుడూ లేని విధంగా కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ పెట్టిన తర్వాత, స్వతంత్ర ప్రతిపత్తి కాశ్మీర్ రాష్ట్రానికి ఇచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులు దేశం నుంచి విదేశాల నుంచి వస్తున్నటువంటి సందర్భంలో ఓర్వలేనటువంటి పొరుగు రాష్ట్రం దాదా దాయాది దేశం, ఆ దాయాది దేశం వాళ్ళంతా కూడా ఈ ప్రశాంతతని కొల్లగొట్టడానికి ఈరోజు అమాయకులైనటువంటి యాత్రికుల మీద కనికరం లేకుండా కుటుంబంతో బిడ్డ పాపలతో ఆడ ప్రకృతిని ఆస్వాదించే సమయంలో కాల్చి ఘోరంగా చంపటం ఇది క్షమించరానటువంటి అన్యాయం. కూడా ప్రతి దేశం నుంచి కూడా మన దేశానికి సానుభూతి తెలియజేయడమే కాకుండా ఈ కష్టకాలంలో ఈ విధమైన అరాచకం సృష్టిస్తున్నటువంటి దేశం మీద మీరు ఏ చర్యలు తీసుకోవడానికైనా కూడా మేము అందరం కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి కూడా ఇప్పటికే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు చెప్పడం కానీ ఇతర దేశాల వాళ్ళందరూ చెప్పడం కూడా చూస్తా ఉన్నాం మనం. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మన రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు చనిపోయారు కాబట్టి మన సొంత నియోజకవర్గం కావలి, విశాఖపట్నం నుంచి కూడా ఈ విధంగా మా దేశ మా రాష్ట్రంలో జరిగిన ప్రాంతమే అన్ని రాష్ట్రాల్లో ఇరవై ఆరు మంది జరిగింది కాబట్టి దీన్ని మీరు సీరియస్గా తీసుకొని దీనికి దేశ ఆంతరంగికంగా సలహాలు ఇచ్చే ప్రధానమంత్రి అందరూ కూడా నిన్న అందరూ కూడా సమావేశమై ఆ సందర్భంగా ప్రధానమంత్రి గారు కూడా ఒకే మాట చెప్పారు, మీరు ఏ చర్య అయినా తీసుకోండి, దానికి భారతదేశం అంతా మీ నూట నలభై కోట్ల జనాభా మీ ఎన్నంటూ ఉంటుందని చెప్పి త్రీ దళాధిపతులందరూ కూడా ప్రధానమంత్రి గారు స్వయాన్ని చెప్పినట్టు విషయాన్ని కూడా ఈ రోజు మనం అందరం కూడా టీవీలో కానీ పేపర్లో కానీ చూసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. సోదరుడు మధుసూదన్ రావు గారు, సోమిశెట్టి మధుసూదన్ రావు గారు, ఆయనకి భార్య, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఒక పాప అమ్మాయి మీద, అదేవిధంగా అబ్బాయి ముకుంద్, ఈ విధంగా అమ్మాయి పేరు కామాక్షి ప్రసన్న గారు, వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి యొక్క తల్లిదండ్రులు సోమిశెట్టి తిరుపాల్ గారు, వాళ్ళ సతీమణి గారు. నిజంగా వాళ్ళ బాధ చూస్తుంటే వర్ణనాతీతం. అంటే ఈరోజు కావలి నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వాళ్ళకి నైతికంగా మేమంతా మద్దతు ఉన్నాం, వాళ్ళు మనకి కూడా న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఒక మన ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రేపు దీన్ని మనం ముఖ్యమంత్రి గారికి అప్పచెప్పడం కూడా జరుగుతుంది. మన జిల్లా పర్యటన సందర్భాన్ని తెలియజేసుకుంటూ.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.